హలో అండి, welcome back to our channel. నేను మీ అశ్విని. ఈరోజు మన వీడియో వచ్చేసి నోటికి కారంగా ఏదైనా తినాలనిపిస్తే అప్పటికప్పుడు చేసుకునే కోడిగుడ్డు ఎల్లిపాయ కారం ఎలా చేసుకోవాలో చూపిస్తాను. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. రెగ్యులర్గా చేసుకునే కోడిగుడ్డు పొరటు వీటన్నింటికంటే కూడా ఈ కోడిగుడ్డు ఎల్లిపాయ కారం భలే రుచిగా ఉంటుందండి. ఒక్కసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. పిల్లల నుండి పెద్దవాళ్ళ దాకా అందరూ ఇష్టంగా తింటారు. ముందుగా అయితే వెల్లుల్లి కారాన్ని చేసుకోవాలి. అందుకోసం ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో 2 టేబుల్ స్పూన్ల దాకా కారం తీసుకోండి. ఈ కారానికి తగ్గట్టుగా ఒక పెద్ద సైజు వెల్లిపాయని తీసుకొని రేకల్ని వేసుకోవాలి. మీరు కావాలంటే పొట్టు తీసుకొని వేసుకోండి, నేనైతే పొట్టుతో సహా వేశాను. తర్వాత రుచికి తగ్గట్లుగా ఉప్పు, ఒక స్పూన్ జీలకర్ర వేసి వీటన్నింటినీ కాస్త ఇలా కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకోవాలి. చూసారు కదా, ఇలా వెల్లుల్లి కారాన్ని ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని అందులో ఒక 5-6 స్పూన్లు దాకా ఆయిల్ వేసుకొని, ఆయిల్ కాస్త వేడైన తర్వాత పోపు దినుసులు వేసుకోండి. ఆవాలు, జీలకర్ర, పప్పులు వేసుకొని ఇవి కాస్త ఫ్రై అయిపోయిన తర్వాత ఎండుమిర్చి కూడా వేసుకోండి. ఈ పోపు ఇలా చిటపటలాడుతూ ఫ్రై అయిపోయేంత వరకు ఫ్రై చేసుకొని తర్వాత ఇందులో కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. చక్కగా ఇలా పోపు అయితే ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ఇందులో ముందుగానే కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేస్తున్నాను. 2 పెద్ద సైజు ఉల్లిపాయలని నేను ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని తీసుకున్నాను. చూసారు కదా, ఈ ఉల్లిపాయ ముక్కలు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు కొంచెం సాఫ్ట్గా ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులో కాస్త కరివేపాకు, రుచికి తగ్గట్లుగా ఉప్పు, ఒక పావు స్పూన్ దాకా పసుపు వేసాను. ఆల్రెడీ మనం వెల్లుల్లి కారంలో ఉప్పు వేసుకున్నాం కాబట్టి చూసుకొని ఉల్లిపాయ ముక్కలకి సరిపడా ఉప్పు వేసుకోండి. ఇక ఈ ఉల్లిపాయ ముక్కలన్నీ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి, మధ్య మధ్యలో కలుపుతూ. చూసారు కదా, ఇవి ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత వీడియోలో చూపించిన విధంగా ఉల్లిపాయ ముక్కలన్నీ ఎడ్జికి అనుకోవాలి. మధ్యలోకి ఆయిల్ వచ్చేస్తుంది ముందుగా వేసుకున్నది. ఈ ఆయిల్లో కోడిగుడ్డు వెల్లుల్లి కారం కాబట్టి నేను ఒక 5 కోడిగుడ్లు తీసుకున్నాను. ఈ కోడిగుడ్లను ఇందులో వేసుకుంటున్నాను మిడిల్లో. ఇలా ప్యాన్కి మిడిల్లో వేసుకొని కోడిగుడ్లను జస్ట్ ఒక్కసారి అలా కలిపేసి మూత పెట్టేసి ఉడికించుకోవాలి. ఉల్లిపాయ ముక్కల్లో కలిపేసుకోకండి. చూసారు కదా, వీడియోలో చూపించిన విధంగా ఇలా జస్ట్ ఒకసారి వేసుకున్న కోడిగుడ్లను కలిపేసి మూత పెట్టేసి ఒక 2 నిమిషాల పాటు స్టవ్ని సిమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు, ఎగ్స్ అన్నీ కలిపేశారంటే కోడిగుడ్డు పొరట్లాగా అయిపోతుంది. సో అలా కాకుండా ఇలా జస్ట్ ముందుగా ఎగ్స్ని కలపకుండా ఉడికించుకోవాలి. ఇలా ఒకవైపు ఉడికిన తర్వాత రెండో వైపుకి టర్న్ చేసుకోండి. చూసారు కదా, వీడియోలో చూపించిన విధంగా ఇలా ఎగ్ని ఒకవైపు ఉడికిన తర్వాత రెండో వైపుకి టర్న్ చేసుకొని రెండో వైపు కూడా కాస్త ఉడికేంత వరకు ఉడికించుకోండి.
ఇలా ఎగ్ మొత్తం మనకి డ్రైగా ఫ్రై అయ్యేంత వరకు కలుపుతూ ఉడికించుకోవాలి. ఈ ఎగ్ ముక్కల్ని మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసుకొని ఉడికించుకోండి కలుపుతూ. ఎగ్ మనకి సాఫ్ట్గా ఉండకూడదు, కొంచెం హార్డ్గా డ్రైగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి ఈ కారానికి. అప్పుడే మీకు 2 రోజులైనా సరే ఈ కోడిగుడ్డు ఎల్లిపాయ కారం పాడైపోకుండా ఫ్రెష్గా ఉంటుంది. చూసారు కదా, ఇలా మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసుకొని స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని ఈ ముక్కలన్నీ డ్రైగా కాస్త క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ముక్కలన్నీ కాస్త డ్రైగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో ముందుగా గ్రైండ్ చేసుకొని పెట్టుకున్న ఎల్లిపాయ కారం ఉంది కదా, కారం మొత్తాన్ని వేసుకుంటున్నాను. ఇలా కారం మొత్తాన్ని వేసుకొని మొత్తం ఈ ముక్కల్లో బాగా కలిసేంత వరకు కలుపుకోవాలి. ఎగ్ ముక్కలన్నింటికి ఈ ఎల్లిపాయ కారం బాగా పట్టాలి. అప్పటి వరకు ఇలా మధ్య మధ్యలో కలుపుతూ స్టవ్ని మీడియం ఫ్లేమ్లో లేదా సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. చూసారు కదా, ఆల్మోస్ట్ కారం అంతా ముక్కలకి బాగా పట్టింది. ఒక 2 నిమిషాలు కనుక ఇలా కలుపుతూ ఫ్రై చేసుకున్నారంటే కారం అంతా ఎగ్ ముక్కలకి బాగా పడుతుంది. ఎగ్స్ కూడా డ్రైగా అవుతాయి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఒకవేళ ఉప్పు సరిపోకపోతే చెక్ చేసుకొని ఉప్పు వేసుకోండి. చూసారు కదా, ఫైనల్గా కొంచెం కొత్తిమీర తరుగు వేసుకొని ఒక్కసారి బాగా కలిపి స్టవ్ ఆఫ్ చేసి సర్వ్ చేసుకున్నారంటే వేడి వేడి అన్నంలో అయినా చపాతీ లాంటి వాటిల్లో అయినా అద్భుతంగా ఉంటుంది ఈ కోడిగుడ్డు ఎల్లిపాయ కారం. ఒక్కసారి ట్రై చేసి చూడండి. కానీ కోడిగుడ్డు మాత్రం ఇలా పూర్తిగా డ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకొని కారాన్ని వేసుకొని ఈ కారాన్ని ప్రిపేర్ చేసుకున్నారంటే అద్భుతంగా ఉంటుంది. ఫైనల్గా మనకి కోడిగుడ్డు ఎల్లిపాయ కారం అయితే రెడీ అయిపోయింది. వేడి వేడి అన్నంలో సర్వ్ చేసుకుంటున్నాను. టేస్ట్ అయితే చాలా చాలా బాగుందండి. ఒక్కసారి తిన్నారంటే మీరు ప్రతిసారి ఇలానే చేసుకొని తింటారు, అంత టేస్టీగా ఉంటుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. కలర్ఫుల్గా చూస్తుంటేనే నోట్లో నీళ్లు ఊరిపోతున్నాయి కదా. లాంగ్ జర్నీ చేసే టైంలో అయినా సరే ఈ కోడిగుడ్డు ఎల్లిపాయ కారాన్ని చేసుకొని బాక్స్లో పెట్టుకున్నారంటే 2 రోజులైనా పాడైపోదు. వేడి వేడి అన్నంలో అయినా చపాతీ లాంటి వాటిల్లో అద్భుతంగా ఉంటుంది. నేనైతే ఈరోజు వేడివేడి అన్నంలో ఈ కోడిగుడ్డు ఎల్లిపాయ కారం నెయ్యి వేసుకొని ఒక్కొక్క ముద్ద కలుపుకొని తింటుంటే ఉందండి, స్వర్గం కనిపించాల్సిందే, అంత టేస్టీగా ఉంటుంది. తప్పకుండా మీరు కూడా ఈ కోడిగుడ్డు ఎల్లిపాయ కారాన్ని ట్రై చేయండి. ఈ కారం మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఇటువంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends. Bye.